రణవీర్ ఇంట్లో చాలా కోపంతో రగిలిపోతూ సూదుల్ని తీసుకొని అక్కడున్న గోడకి విసిరి కొడుతూ ఆ గేమ్ని ఆడుకుంటూ ఉంటాడు. చ నేను అనుకున్నది జరగలేదు అని రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి, వేస్ట్ రణవీర్, నువ్వు ఎంత ప్రయత్నించినా అంజునైతే తీసుకువెళ్ళలేవు. ఎన్ని రకాలుగా ప్రయత్నించు, ఆరు అయితే అంజుని నిన్ను ముట్టుకోనివ్వను కూడా ముట్టుకోనివ్వదు. రాత్రి ఏం జరిగిందో చూసావు కదా, అసలు నాకే అర్థం కావటం లేదు. అది ఆత్మగా ఉంటున్నా కూడా అన్ని శక్తులు ఎక్కడి నుంచి వచ్చాయో ఇప్పటికీ నాకు అర్థం కావటం లేదు. నేను ఘోరాని స్వామీజీని రకరకాలుగా ప్రయత్నించాను, కానీ ఆ ఆరుని నేను ఏమీ కూడా చేయలేకపోయాను. కాబట్టి ఇక అంజు గురించి నువ్వు మర్చిపోవలసిందే అని మనోహరి అంటుంది. ఈసారి ఘోరాలు అఘోరాలు కాదు మనోహరి, నేను అంతకు మించిన వాళ్ళని పిలిపిస్తాను, ఆ ఆత్మని పట్టించేస్తాను అని రణ్వీర్ అంటారు. అవునా, ఎవరిని పిలిపిస్తున్నావు అని మనోహరి అంటే శంభా అని రణ్వీర్ పేరు చెప్తాడు. శంబానా, శంభా అంటే ఎవరు అని మనోహరి ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడే అమర్ వల్ల ఇంటి బయట కారులో శంభా అనే ఆవిడ దిగుతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఆరు గుప్తా గారు గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే ఆవిడ బయట కారు దిగుతూ ఉంటుంది. ఆవిడ అడుగు పెట్టగానే ఆరు గుప్తా గారు చాలా షాకింగ్గా ఆవిడ వైపు చూస్తూ ఉంటారు. ఆరు అయితే చాలా చాలా కంగారు పడుతూ ఉంటుంది. గుప్తా గారు అయితే మరింత టెన్షన్ పడుతూ ఉంటారు. మరి శంభా రాకతో ఆరుని ఎలా బంధించి తీసుకువెళ్తారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.